మూడు సార్లు జుబ్లీల్స్ ఎమ్మెల్యేగా ఎంతో మంచి పనులు గోపీనాథ్ గారు చేశారు సో దురదృష్టవశాత్తు గోపి గారు చనిపోతే ఆ కుటుంబానికి అండగా ఉండాలని బీఆర్ఎస్ పార్టీ వారి సతీమణికి టికెట్ ఇచ్చారు మరి ఈ రోజు కాంగ్రెస్ నాయకులు ఏం మాట్లాడుతున్నారో మీరందరూ టీవీలో చూశారు రెండు నెలలు కాలేదు భర్తను కోల్పోయి ఎంత బాధ ఉంటుంది పిల్లల పెళ్లిళ్ళు కాక పిల్లవాడు చేతికి రాక అకస్మాత్తుగా సడన్గా సడన్ గా భర్తను కోల్పోయిన భార్యకు ఎంత దుఃఖం ఉంటుందో మనకు తెలియదా ఆ ప్లేస్లో లో ఉన్నా ఎంత బాధపడతాం ఇదే పిల్లలు పెద్దగా అయిన రూ పెళ్లి అయినాయి జర మగపిల్లగా చేతికి వచ్చింది అంటే వేరు ఇద్దరు ఆడపిల్లలుండే పెళ్లిళ్ళు కాపుతారు మగపిల్లవాడు ఉంటే ఇంకా చేతికి రాకుతాడు ఆమె దుఃఖంలో ఏదో కన్నీళ్లు పెట్టుకుంటే కూడా ఆ దుఃఖాన్ని కూడా కాంగ్రెస్ నాయకులు రాజకీయం చేస్తా ఉన్నారు ఇది మర్యాద నాకు ఎవరైనా ఒక ఆడబిడ్డను ఆ రకంగా అవమానం చేస్తారు రాజకీయాలు ఉంటే ఏదైనా మాట్లాడు రెండు నెలలుగాలే భర్తను కోల్పోయి పిల్లలు చేతికి రాలేదు పిల్లల పెళ్లిలు కాలేదు ఎంత బాధ ఉంటుంది గుండె ఎంత బరువుగా ఉంటుంది ఆడబిడ్డకైనా అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది కానీ నిన్న కొంతమంది కాంగ్రెస్ మంత్రులు తన దుఃఖాన్ని కూడా అవమానపరిచే విధంగా నానా మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంత విఘ్నత లేకుండా విచక్షణ లేకుండా ఎంత చిల్లర రాజకీయాలు చేస్తుందో మనం కూడా అర్థం చేసుకోవచ్చు